బాజీ, నువ్వు ఈ పళ్ళు సర్కార్ తోటలోంచి దొంగిలించావా?
ఆ నాన్న, ఈ మామిడికాయలు సర్కార్ తోటలోవే. కానీ
దొంగ వెధవా, దొంగతనం చేస్తావా? ఈరోజు నీ కారణంగా నేను దొంగ అనిపించుకున్నాను. మీ తాతని, నానమ్మని, అలాగే సాయిని కూడా దొంగ అన్నారు. ఎందుకు చేశారు ఈ పని?
నాన్న నేను
దొంగతనం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇదేనా మేము నీకు నేర్పిన సంస్కారం?
నాన్న నేను దొంగతనం చేయలేదు నాన్న.
ఊరంతా మన కుటుంబం నిజాయితీని ఆదర్శంగా తీసుకుంటుంది, కానీ నా కొడుకు దొంగతనం చేస్తున్నాడా? మేము ఎవ్వరి ముందు తలెత్తుకోలేని పరిస్థితి కల్పించావు బాజీ.
నాన్న నా చెయ్యి.
తరతరాలుగా మన కుటుంబాన్ని ఎవరూ వేలెత్తి కూడా చూపించలేకపోయారు, కానీ ఈరోజు నువ్వు చేసిన ఇటువంటి ఒక తప్పు పని కారణంగా మన కుటుంబం మొత్తానికి తలవంపులు తెచ్చావు నువ్వు.
నాన్న నాన్న
తప్పుకోరా
నాన్న.
తాత్యా, తాత్యా, లే. నేను నీకు చెప్పాను కదా, సమస్యల్ని సహనంతో సమయస్ఫూర్తితో ఎదుర్కోవాలని.
సాయి, వీడి కారణంగా ఈరోజు మీరు
లే తాత్యా, దీనికి బాధ్యుడు కేవలం మా నాన్నగారే. ఆయన అలా మాట్లాడడం తప్పు, ఆయన అలా చేయడం తప్పు. ఈ విషయం నిజమే, బాజీ మామిడి పళ్ళను కోశాడు. కాని ప్రహ్లాదే వీణ్ణి కోసుకోమని చెప్పాడు. అయినా ప్రహ్లాద్ నాకు ఈ విషయం చెప్పాడు కూడా. ప్రహ్లాద్ కోరిక వాడు తన విద్యార్థులకి మామిడి పళ్ళు తినిపించాలని. బాజీ అందుకే ఆ పిల్లల్ని తీసుకొచ్చాడు. కాని బాజీ వల్ల ఒక చిన్న పొరపాటు జరిగింది. వీడు సోమవారానికి బదులు ఆదివారం వచ్చాడు. మా నాన్నగారు అవకాశాన్ని వదులుకోలేదు మిమ్మల్ని అవమానించడానికి. ఏదో అదృష్టవశాత్తు సాయిదారిలో కలిశారు. అప్పుడు జరిగిందంతా సాయి నాతో చెప్పారు. దాంతో నేను వెంటనే ఇక్కడికి వచ్చేశాను.
తాత్యా, ఇలాగే జరుగుతుంది ఎప్పుడైనా సహనంతో వ్యవహరించకపోతే. ఎవరో పరాయి వాళ్ల మాటల్ని గుడ్డిగా నమ్మి నువ్వు బాజీ మీద చేయి చేసుకున్నావు. నీ పెంపకం మీద నమ్మకం లేకపోయింది నీకు. ఒక్కసారి వాడికి చెప్పటానికి అవకాశం ఇచ్చుంటే అప్పుడు విషయం స్పష్టమయ్యేదిగా.
బాజీ.
బాజీ, నన్ను క్షమించు నాన్న, నా వల్ల తప్పు జరిగింది. నేను ఒక్కసారిగా.
చాలా ఆపండి నాన్న. ఇదే మీతో సమస్య. మీరు మాట పూర్తిగా వినరు. ఇక ఆవేశానికి లోనై ఏదైనా చేస్తారు. మీరు ఎలా అనుకున్నారు అసలు నేను ఈ పని చేస్తానని? నేను నా వస్తువులు తీసుకోవాలన్నా నేను మీకు ముందే చెప్తాను, కానీ మీకు నా మీద ఆ మాత్రం నమ్మకం కూడా లేదు. కేశవ్ బాబాయిని చూడండి, ఆయన ప్రహ్లాద్ కోసం సర్కార్తో గొడవ పడ్డారు. కానీ మీకు మీకు సర్కార్ స్వభావం తెలీదా? అయినా కూడా ఆయన మాటల్ని నమ్మేశారు, నన్ను నమ్మలేదు. నానా, ఇప్పుడు నేనేమి చిన్నపిల్లాన్ని కాదు, నాకు కూడా బాధ కలుగుతుంది. మీరు నన్ను ఊర్లో అందరి ముందు ఇలా కొట్టారు, ఈ పిల్లల ముందు. నేనిది ఎప్పటికీ మర్చిపోను, ఈ జన్మలో మర్చిపోను.
బాజీ, బాజీ.
తాత్యా,
తాత్యా, తాత్యా, నిదానం. కోపం వచ్చిందంటే నేను అర్థం చేసుకుంటాను, కాని ఇంత కోపం పనికిరాదు. నువ్వు నీ బాధ్యతని, నీ నైతికతనే మర్చిపోకూడదు. ఆ రాయి ఇంకెవరికైనా తగిలి గాయమైతే?
మరి నాన్నెందుకు నన్ను అలా కొట్టారు?
తాత్యా తప్పు చేశాడు అంటే దానర్థం ఇది కాదు, నువ్వు కూడా తప్పు చెయ్యాలని.
మీరు నాన్నకే వకాల్తగా మాట్లాడుతున్నారు సాయి. మీరు ఈ మాటలు ముందు నాన్నకి చెప్తే బాగుండేది. నాదేం తప్పుందని నాన్న నన్ను కొట్టారు.
బాజీ, మరి ఈ కుండది ఏం తప్పుంది? నువ్వు దాన్నెందుకు కొట్టావు మరి?
ఇది ఒట్టి కొండే సాయి, ఇది పగలగొట్టినా ఎవరికి ఏమి నష్టముండదు. అయినా ఇది మట్టితో చేసిన కుండ, దీనికి ఏం బాధ ఉంటుంది సాయి? కానీ నాకయ్యింది. నాన్న నన్ను బాధ పెట్టారు, అందరి ముందు నన్ను చెంపదెబ్బ కొట్టారు. కానీ మీరు నేను కోపడ్డం కూడా తప్పే అంటున్నారు.
నువ్వు కేవలం నీ గురించి ఆలోచిస్తున్నావు.
ఒక్క క్షణం ఇది కూడా ఆలోచించు. తాత్యాకి ఎలా అనిపించుంటుంది? ఇంకా తనిప్పుడు ఎంత బాధపడుతూ ఉంటాడు? ఎంత బాధని తను నీకు కలిగించాడో అంతకంటే ఎక్కువ బాధని ప్రస్తుతానికి తను కూడా అనుభవిస్తూ ఉంటాడు.
నాకు నమ్మకం లేదు ఆయన చేసిన తప్పుకి పశ్చాత్తాపపడుతున్నాడని. చాలా తొందరగా కోపం వచ్చేస్తుంది ఆయనకి. ఇక ఈ రోజు ఈ రోజైతే హద్దు మీరిపోయాడు.
అయినా కూడా నువ్వు తన్ని క్షమించాలి.
నేను ఆయనని క్షమించలేను సాయి. ఆయన నన్ను బాధ పెట్టాడు. మీరు దైవ స్వరూపం, కాని నేను కాదు.
భగవంతుడి దూతని నేను. సరే పోని, ఏం పర్వాలేదులే. నాకోసం ఒక పని చేస్తావా? ఇందులో ఏం రాసింది చదువు.
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ ఈ రోజుల్లో తన అహింసావాద సిద్ధాంతం కారణంగా లోకానికి ప్రియమవుతున్నాడు. ఆయన ఇంతకుముందు దక్షిణ ఆఫ్రికాలో నివసిస్తున్న భారతీయులకు వారి హక్కులను సాధించి పెట్టారు. గాంధీ గారు క్షమ మరియు అహింస పైన నమ్మకం కలిగి ఉన్నారు. ఎందుకంటే వాటి ద్వారానే ఒక పరాయి వ్యక్తి హృదయంలో పరివర్తన తేవటం సాధ్యమవుతుంది. అప్పుడు వాళ్ళని చెడు మార్గం వదిలి మంచి మార్గంలో నడిచేలా ప్రేరేపించడం సాధ్యమవుతుంది. గాంధీగారి సత్యాగ్రహం బ్రిటిష్ సర్కార్ని గుజరాత్లో కరువు బాధిత ఖేడా జిల్లాలో పన్నులు తగ్గించేలాగా మెడలు వంచింది.
మంచి విషయం కదా, దాని ప్రభావం కూడా బావుంది. గాంధీగారు పిలుపునిచ్చారు, అహింస మరియు క్షమా మార్గంలో నడవమని. ఒకవేళ ఎవరైనా నీకు చెడు చేస్తే వాళ్లని నీ శత్రువులుగా భావించొద్దు, నీలాంటి వారిగానే భావించు. వీలైతే నిన్ను నువ్వు వారి స్థానంలో ఉంచుకుని చూడు. వాళ్లతో మంచిగా వ్యవహరిస్తే వాళ్ల అంతరాత్మని మేలుకొలపవచ్చు. ఇక ఈ బ్రిటిష్ సర్కార్ వాళ్ళిప్పటివరకు కేవలం హింసా మార్గాన్ని మాత్రమే అనుసరిస్తున్నారు. వాళ్లు కూడా గత్యంతరం లేక గాంధీగారి మాట వినాల్సొచ్చింది. అహింసా మార్గంలో నడిస్తే ఒకనాటికి అన్యాయం ఇంకా హింస సమూలంగా అంతమైపోవచ్చు.
ఇక నేను చదవలేను సాయి, నేను ఇంటికి వెళ్ళాలి.
బాగా దాహమేస్తుంది, కాస్త నీళ్లున్నాయా?
అయ్యో, నీళ్లు కొంచెమే ఉన్నాయి. తాగే నీళ్లు చాలా దూరం నుంచి తేవాల్సి వస్తుంది.
నాకు కూడా దాహంగా ఉంది, కొంచెం నీళ్ళిస్తారా?
అలాగే సాయి.
నీకు దాహమేస్తుందా?
అవును సాయి.
తాగు. నీకు కూడా దాహమేస్తుందా?
ఆ.
రా. ఎవరెవరికి దాహమేస్తుందో వాళ్ళందరూ రండి. ఇప్పుడు ఎవరికి ఎప్పుడు దాహమేసినా కుండలో నుంచి నీళ్లు తీసుకోండి. ఈ కుండ ఖాళీ అవ్వదు.
బుటియా, నీతో ఒకటి చెప్పాలి.
చెప్పండి సాయి. తప్పకుండా సాయి.
నువ్వు బుటీ నిలయంలో మందిరం నిర్మిస్తున్నావే, దాంట్లో శ్రీకృష్ణ భగవానుడి విగ్రహం తప్పకుండా పెట్టించు. ఒక పెద్ద అందమైన విగ్రహం.
తప్పకుండా సాయి.
కాని విగ్రహం కూడా దసరాకి ముందే పెట్టించాలి. సమయం తక్కువగా ఉంది, పని అయిపోతుందిగా.
దసరా కల్లనా అంత తొందరెందుకు? అసలు ఆనాడు ఏం జరగబోతోంది? సమయం ఎందుకు తక్కువ ఉంది? నాకేం అర్థం కావట్లేదు సాయి.
ఇప్పుడు నువ్వింక దేని గురించి ఆలోచించొద్దు. కేవలం నిర్మాణం మీదే దృష్టి పెట్టు.
అలాగే.
వద్దమ్మా,
తాతయ్య, విభూతి తీసుకోకపోతే నీ ఆరోగ్యం ఎలా నయమవుతుంది బాబు? తాగు.
వద్దమ్మా, నాకేమీ వద్దు. ఈరోజు ఈరోజు నేను నా కొడుకు మనసును బాధ పెట్టానమ్మా. నేను వాణ్ణి అవమానించాను. ఊరందరి ముందు వాణ్ణి వాణ్ణి అవమానించాను. అక్కడికి సాయి నాకు చెప్తూనే ఉన్నారు, ఏది చేసినా సరే బాగా ఆలోచించి.
తాతయ్య చూడు, మంకు పట్టువద్దు, విభూతి తాగు.
వద్దమ్మా, నన్ను ఈ బాధలోనే బతకనివ్వండి. ఇదే ఇదే నాకు శిక్ష.
ఒకవేళ నీకెవరైనా చెడు చేస్తే వాళ్ళని నీ శత్రువులుగా భావించొద్దు. వాళ్ళని నీకులాగే అనుకో. వాళ్లతో మంచిగా వ్యవహరించి వాళ్ల అంతరాత్మని మేలుకొల్పవచ్చు.
లేదు నానా, అలా మాట్లాడొద్దు.
నన్ను నన్ను క్షమించు బాజీ.
లేదు నానా, సాయి నాకు నచ్చ చెప్పారు, కానీ నేను ఆయన మాటలను అర్థం చేసుకోలేదు, ఆయన మాట వినలేదు. మీరు మొదటిసారి నా మీద ఇంతగా కోపడ్డారు, అందుకే నాకు అర్థం అవ్వలేదు దాన్ని ఎలా జీర్ణించుకోవాలో. ఇదంతా జరగడానికి ఖచ్చితంగా ఏదో కారణం ఉండుంటుంది, లేకపోతే మీరు కూడా నా మీద అంత కోప్పడరు. మీకు మీరు శిక్ష వేసుకొని నాకు ఇంకా శిక్ష వేయొద్దు నాన్న. విభూతి తాగండి.
ఇదిగోండి విభూతి తాగండి. మీరిలా దిగులు పడుతూ ఉంటే మీ ఆరోగ్యం పాడవుతుంది. అప్పుడు నేను నిజంగానే మీ మీద అలుగుతాను నాన్న.
చూసావా, నీ కొడుకును చూసి నేర్చుకో, ఎంత బుద్ధిమంతుడో.
షిరిడీలో ఎక్కడ అక్రమ నిర్మాణాలు జరగకూడదు. నేను ఈ గ్రామ ముఖ్యాధికారిని. ఈ ఇల్లు అక్రమ నిర్మాణం కావడం మూలాన దీన్ని ఆపుతున్నాను.
అయితే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఏ ఆధారంతో దీన్ని మీరు అక్రమం అంటున్నారు?
కాకా సాహెబ్, మీకు చట్టం తెలుసుగా, తెలుసా లేదా? ఒక కాగితం మీద మాత్రమే రాసి ఉంది ఈ భూమి సాయి పేరు మీద ఉందని. హరిఓం. అలాంటి స్థలంలో ఏదైనా నిర్మాణం జరిగితే అది అక్రమం అవుతుందా లేదా?
మా అందరికీ తెలుసు మీరు సాయిని ఎంతగా ద్వేషిస్తున్నారు, అందుకే ఇదంతా చేస్తున్నారు కదూ. కానీ మేము కూడా ఈ నిర్మాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆగనివ్వం.
కులకర్ణి సర్కార్, నేను మీకు చెప్పానుగా, ఈ నిర్మాణం ఆపటం మీ తరం కాదు అని.
అలాగా అయితే ఇప్పుడే చూపిస్తాను నేనేంటో. రేయ్, ఆ సామాన్లన్నీ బయటపడేయండి రా, జనాల్ని బయటికి తరిమేసేయండి, ఈ కట్టినంత పడగొట్టేయండి. వెళ్ళడే.
కులకర్ణి సర్కార్, మళ్లీ కష్టపడాల్సిన అవసరం ఉండదులే మీకు. ఎందుకంటే మీ ప్రశ్నలన్నిటికీ జవాబులు తీసుకుని నా ప్రియ శిష్యుడు వచ్చేశాడు.
ప్రణామాలు సాయి.
రాముడు నీకు మేలు చెయ్యాలి.
సాయి, మీరు చెప్పిన ప్రకారమే నేను దస్తావేజులు తీసుకొచ్చాను. ఇక నాతో పాటు నగర పరిషత్ సభ్యుల్ని కూడా తీసుకొచ్చాను. కులకర్ణి సర్కార్ ఇప్పుడిప్పుడే కొత్తగా సభ్యుడయ్యారు. చట్టాలను అర్థం చేసుకోవటంలో ఏమైనా సందేహం ఉంటే వీరు సహాయం చేస్తారు.
ఏమంటున్నారు మీరు?
ఎన్నో సంవత్సరాల నుంచి సాయి ఈ చోటును శుభ్రం చేస్తున్నారు, కాపు కాస్తున్నారు. అందుకనే బ్రిటిష్ సర్కార్ ఈ స్థలాన్ని చాలా సంవత్సరాల క్రితమే సాయి పేరు మీద రాసేశారు. ఈ దస్తావేజులు నా దగ్గరే ఉన్నాయి. వీటిని సాయి నా దగ్గరే దాచుంచారు. కావాలంటే మీరు చూడొచ్చు.
సర్కార్, మేము మ్యాప్ చూసే వచ్చాము. ఈ స్థలము సాయిదే.
ఇప్పుడు ఇక్కడ ఇల్లు కట్టకుండా ఎవరూ ఆపలేరు అనుకుంటా సాయిని. అయినా కూడా ఒకవేళ ఎవరికైనా సమస్య ఉంటే వెళ్ళి బ్రిటిష్ సర్కార్తో మాట్లాడుకోవచ్చు.
ఇంతటితో అయిపోయిందని సంబరపడిపోకు సాయి. హరి ఓం.
రండి, పని మొదలుపెట్టండి. సమయం చాలా తక్కువగా ఉంది.
ఏమైంది సాయి?
నాకో ముఖ్యమైన పనుంది.